andhra pradesh రాజకీయాల్లో ప్రస్తుతం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ పైన చర్చ జరుగుతుంది. అదే జనసేనకు సంబంధించిన నాగబాబును ఎప్పుడు క్యాబినెట్లోకి తీసుకుంటారు? నిజానికి నాగబాబును క్యాబినెట్లోకి తీసుకోవాలని ఒక నిర్ణయం ఏడాది క్రితం జరిగింది. గత ఏడాది డిసెంబర్ 9వ తేదీన తెలుగుదేశం పార్టీ ఒక ప్రెస్ నోట్ను రిలీజ్ చేస్తుంది. దాంట్లో రాజ్యసభ సభ్యులుగా కొంతమందిని పంపిస్తున్న నేపథ్యంలో సానా సతీష్ కానీ ఆర్ కృష్ణయ్యకి సంబంధించి బీజేపీ తరఫున పంపిస్తున్న నేపథ్యంలో నాగబాబుకు అప్పుడు కొంత రాజ్యసభకు వెళ్తారని ప్రచారం జరిగిన నేపథ్యంలో కొన్ని సామాజిక ఈక్వేషన్ల వల్ల ఆయనకు రాజ్యసభ ఇవ్వలేదు కనుక ఈసారి ఆయనను క్యాబినెట్లోకి తీసుకోవాలని నిర్ణయించినట్లుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేరు పైన ఆ ప్రెస్ నోట్ రిలీజ్ అవుతుంది. అది దాదాపు గత ఏడాది డిసెంబర్ 9వ తేదీన ఆ ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. కానీ ఏడాది కాలంలో ఇప్పటి వరకు జనసేనకు సంబంధించిన నాగబాబుకు క్యాబినెట్లో అవకాశం ఉంటుందా లేదా అనే అంశం పైన మాత్రం క్లారిటీ లేదు. అనేక రకాలైన ఊహాగానాలు జరిగాయి. ఆయనకు కీలక శాఖ అప్పగిస్తున్నట్టుగా కొంత ప్రచారం జరిగినప్పటికీ కారణాలు ఏవైనా కానీ అది ప్రస్తుతం హోల్డ్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకు నాగబాబుకి క్యాబినెట్లో అవకాశం కల్పించట్లేదు? చంద్రబాబు ఒకవేళ డిలే చేస్తుంటే janasena అధ్యక్షులు అదేవిధంగా andhra pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ kalyan ఈ అంశాన్ని ఎందుకు ప్రస్తావించట్లేదు? ఏం జరుగుతుంది? నిజానికి నాగబాబుకు మంత్రివర్గంలో అవకాశం లేకుండా ఉండడానికి కారణాలేంటి? సామాజిక అంశాలా లేకపోతే ఇతర కారణాల చేతనే అది హోల్డ్లో పెట్టారా? ఈ అంశాలపై మనతో మాట్లాడడానికి అనలిస్ట్ ks prasad గారు మనతో లైవ్లో రెడీగా ఉన్నారు. ప్రసాద్ గారు,
నమస్తే అండి.
మనం ఇందాక మాట్లాడుకున్నప్పుడుగా దాదాపుగా ఏడాది కాలమైంది. గత ఏడాది డిసెంబర్ 9వ తేదీన వచ్చిన ప్రెస్ నోటుకు సంబంధించినంత వరకు నాగబాబుకి మంత్రివర్గంలో ఇప్పటివరకు అవకాశం ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు? పవన్ kalyan అడగట్లేదా? చంద్రబాబు చేయట్లేదా?
నాకు మీ వాయిస్ చాలా లోగా వస్తుంది సార్, కొంచెం ఇంక్రీజ్ చేయమనండి. రెండోది, మీరు అడిగిన ప్రశ్నకి అంటే ministry ఎక్స్పాన్షన్ అన్నది ఉగాది తర్వాత అన్నది ఒక ఊహ నడుస్తుంది. ministry ఎక్స్పాన్షన్తో పాటు ముఖ్యమంత్రి మార్పు కూడా ఉండొచ్చు అన్నది ఒక ఫీలర్ నడుస్తుంది మార్కెట్లో.
ఓహో,
అందుకే లోకేష్ గారు 25 బస్తాలు ఢిల్లీ వెళ్ళడం ఇలాంటివన్నీ మనం గమనిస్తుంటే కొన్ని పరిణామాలు అతి దగ్గరలో సంతరించుకోబోతున్నాయి అన్నది తెలుస్తుంది. సో ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా cabinet రీషఫుల్ ఉంటుంది. ఆ రీషఫుల్ 2 years టెన్యూర్లో గ్యారంటీగా మార్పు తథ్యం. ఆ మార్పులో ఉన్న వాళ్ళని ఎంతమందిని తీస్తారు అన్న దగ్గర ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళ శాఖల నుంచి ఇంకో శాఖల్లో కలిబడిపోయి అన్ని పనులు చేసిన వాళ్ళలాగా తెగ ఇదిస్తున్నారు. ఉదాహరణకి లోకేష్ గారు దేవాదాయ శాఖ మంత్రి చేయవలసిన పని కాశీబుగ్గ వెళ్ళి ఆయన చేసి వచ్చాడు. అలాగే పవన్ kalyan గారు అంటే హోంమంత్రి గారు పదవి చేసిన పనులు నేను చేస్తే ఇంకోలా ఉంటుందని కొత్త కొత్త కథలు చెప్తున్నారు. అలాగే మీరు ఏ మంత్రి పదవైనా చూసుకుంటే ఎక్కువగా వ్యవసాయ శాఖకు సంబంధించిన అంశాలన్నీ కూడా అలా లోకేష్ గారే చేయడం చూస్తున్నాం. ఆఖరికి నిన్న అగ్రికల్చర్ మినిస్టర్ వెళ్ళి ఆ కొబ్బరి తోటలు నాశనం అయిపోయిన దగ్గర కూడా పవన్ kalyan గారు వెళ్ళి అక్కడ ఏం ఉపశమనం ఇచ్చారో గట్టిగా అడిగేశారు కల్లా ఆర్థిక శాఖ నా దగ్గర లేదు, చీఫ్ మినిస్టర్ నేను కాదని వేగాలు పోయిన మాటలన్నీ మాట్లాడి వెనక్కి వచ్చాడు ఆయన. ఇవన్నీ గమనిస్తుంటే మొదటి దానికే దిక్కు లేదంటే కరదానికి కళ్యాణం అన్నట్టు ఈ మధ్యలో nagababu ఇష్యూ ఒకటి నెత్తికేసుకుని, మీరు ఇంకా డిసెంబర్ అంటే వచ్చినారు సార్, ఇంకా 29వ తారీఖులో ఉన్నాయి, 28వ తారీఖులో ఉన్నాయి, వాళ్ళ ఇంకా 2 రోజులు ఉంది. ఆ పుణ్యకాలం గడిచి డిసెంబర్లో అయితే సంవత్సర కాలం అవుతుంది. సంవత్సరం సాధారణంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలే నీటి మీద రాతల్లా మిగిలాయి. సో అట్లా పవన్ kalyan గారి సోదరుడు nagababuకి ఇచ్చిన మాట కూడా
ప్రసాద్ గారు అట్లాగే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి ఎవరండి ఇప్పుడు ఏపీకి?
నాకు తెలిసి పార్థసారథి గారు,
పయ్యావుల కేశవ, పార్థసారథి అని అంతేనండి?
ఇద్దరిలో ఒకరు ఎవరు.
అంటే నిన్న ఒకటి ఏదో జరిగింది, ఏదో చిల్డ్రన్స్తో ఒకటి ఏది మాక్ అసెంబ్లీ లాంటిది నిర్వహించారు. అక్కడ కూడా కొంత శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి కనిపించినట్టు ఎక్కడైతే కనిపించలేదు మనకైతే.
అదే కదా సార్, మనకి ఏ శాఖకు సంబంధించిన పనులు అక్కడ జరగనప్పుడు ఏమవుతుందంటే మనం కూడా కన్ఫ్యూజ్ అయ్యి అలా ఇలా అన్న పరిస్థితిలో ఉంటుంది. నాకు తెలిసి ఐఅండ్పీఆర్ మినిస్టర్ పార్థసారథి గారు, శాసనసభ శాఖ సంబంధించిన పయ్యావుల కేశవ్ గారే చూస్తారు ఆర్థిక అండ్ అది.
సార్ అదే అంటే కొంతమంది janasena నాయకులతో మనం మాట్లాడినప్పుడు వాళ్ళ నుంచి ఒక రెండు రకాల వాదన వస్తుంది. పవన్ kalyan సూచన మేరకే nagababuని హోల్డ్లో పెట్టారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం అండి అది?
పోనీ ఆయన వాళ్ళు పెట్టారు, ఇంకో జనసేనకి ఇంకో మినిస్టర్ ఇప్పించాలి కదా. నాకు nagababu వద్దండి, ఉదాహరణకి పవన్ kalyan గారు ఆ మాట అన్నారు అనుకుందాం, వెరీ గుడ్, ఒక పార్టీ అధ్యక్షుడిగా మొత్తం అన్ని నా ఇంట్లోనే ఉప్మా డబ్బా అంతా మా ఇంట్లోనే తినడం కాకుండా అందరికీ పెడదాం అనుకున్నప్పుడు ఆయన రీప్లేస్మెంట్ గెలిచిన 21 మంది గెలిచిన 100% స్ట్రైక్ రేట్లో ఇంకో మంత్రికి ఎవరికో అవకాశం ఇవ్వాలి కదా. janasena పరంగా బెర్తలు పెంచుకోవడానికి అవకాశం తీసుకోవాలి కదా, ఇన్ కేసు పవన్ kalyan గారు నిజంగా nagababu వద్దన్నప్పుడు, అవునా కదా? ఆ సుందరపు విజయ్ కుమార్ లేకపోతే ఇంకోళ్ళు ఎవరో గెలిచిన వాళ్ళు ఉన్నారు కదా.
అంటే అప్పుడు
సో అది కానప్పుడు ఇవన్నీ అనవసరమైన మాటలనే అర్థం. తర్వాత వడ్డించేవాడు మనోడు అంటే ఆఖరిలో కూర్చున్నా మన బూరి ఎక్కడికి పోదు. వడ్డించేవాడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన వడ్డిస్తున్నారు లేదంటే వడ్డించట్లేదు అన్న విషయం తెలుస్తుంది క్లియర్గా. అది nagababu అవుతేనే మిగిలిన 21 మందిలో పవన్ kalyan గారు ఇంకో పేరు పెట్టుకుని ఇంకోళ్ళకి ఇప్పించుకోలేరా? nagababu వద్దులండి, ఒకే ఇంట్లోంచి 2 మంత్రి పదవులు ఎందుకు అక్కర్లేదు, నిజమే, ఆయన స్వచ్ఛందంగా వదులుకోవచ్చు, మంచి మాట చెప్పాడు.
అంటే ప్రసాద్
ఇంకోళ్ళు రీప్లేస్ చేయాలి కదా janasena, అది జరగలే కదా. అంచేత ఎవరైతే జనసేనలో మాట అన్నారో నాకైతే అర్థమే కాలేదు అన్నారు.
గారు ఇంకొక అంశం కూడా కావచ్చు. ఎలాగో 10 ఏళ్ళు మనం ఉంటాం కనుక చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారని పదే పదే పవన్ kalyan చెప్తున్నారు కనుక అప్పట్లో ఆ 10 ఏళ్లలో ఏదో ఒకసారి అవకాశం లభిస్తుందని అనుకుంటున్నారేమో.
ఇలా అయితే ఇంతకన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు 30 ఏళ్ళు ఉంటానన్నారు, 5 ఏళ్ళ తర్వాత ఏమైందో అందరికీ తెలుసు కదా. ఇలా 15 ఏళ్ళు ఉంటాం, 20 ఏళ్ళు ఉంటాం, 30 ఏళ్ళు ఉంటాం అన్నది ఇది ప్రజాస్వామ్యం సార్. ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు. మన చేతిలో ఉంటుంది, ఆయన చేతిలో ఉంటుంది.
ఎట్లా చూస్తారండి? అంటే మీరు చాలా విశ్లేషణ చేస్తుంటారు చాలా అంశాలకు, ఏపీకి సంబంధించి, ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించినంత వరకు. ఒక రెండు ఇష్యూల పైన కొంత పబ్లిక్లో బాగా డిబేట్ ఉంటుంది. ఒకటి ప్రధానంగా అయితే నాగబాబుకు సంబంధించిన మంత్రి పదవి మీరు అన్నట్టుగా ఉగాదిలో లోగా విస్తరణ జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు నాగబాబుకు మంత్రి పదవి వస్తుందో లేదో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండకపోవచ్చు, లోకేష్ రావచ్చన్న ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో పవన్ kalyan ఒక రాజకీయ జర్నీకి సంబంధించి కానీ ఆయన వివిధ సందర్భాల్లో చేస్తున్న కామెంట్లకు సంబంధించినంత వరకు శాఖలకు సంబంధం లేని అంశాలు ప్రస్తావించడం, లేకపోతే అనవసరమైన ఇప్పుడు నిన్న ఎక్కడికో వెళ్ళేసి అక్కడ తెలంగాణ అంశాన్ని చాలా రోజుల తర్వాత రెండు రాష్ట్రాలకు సంబంధించినంత వరకు హ్యాపీగా ఉన్న సమయంలో మళ్ళీ ఏదో దిష్టి తగిలింది, తెలంగాణ వాళ్ళు చూసినందుకే ఇక్కడ మొత్తం కొబ్బరి తోటలు ఆరిపోతున్నాయి, ఎండిపోతున్నాయి అనే అంశాన్ని పవన్ kalyan ప్రస్తావించడం.
రాజకీయ పరిపక్వత లేదు, రాజకీయ అనుభవం లేని, అసలు ఏమీ తెలియని నిస్సహాయ స్థితిని ప్రస్ఫుటించాడు. ఆ దెబ్బకి జన సైనికులకు కూడా అతని మీద కాన్ఫిడెన్స్ పోయింది. అండ్ మోర్ మీరు గమనిస్తే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇవాళ సుహృద్భావ వాతావరణంలో కష్టమని ఇష్టమో 10 ఏళ్ల క్రితం రాష్ట్రం విభజన జరిగింది. 12 ఏళ్ళు ఇప్పటికి దగ్గర 12 సంవత్సరాల్లో ఏ రోజు కూడా పొరపచ్చలు రాని దగ్గర ఒక సెట్ ఆఫ్ తపేలా మీడియా ఒకటి ఉంది. అది అంటే ఇవాళ పవన్ kalyan గారు అసందర్భ పేలాపనలే తప్ప ఇంకెవరూ అనవసరంగా తెలంగాణ పట్ల ఎవరూ మాట్లాడట్లేదు. మోర్ ఇవాళ మీకు రాజకీయ అవగాహనతో కొన్ని కార్యక్రమాలు మాట్లాడుతున్న దగ్గర 15 ఏళ్ళు ఒకటి కింద ఊడిగం చేసడానికి ఈ పడదానికి పార్టీ పెట్టడం ఎందుకు? ఆయన పార్టీలో జాయిన్ అయి ఉంటే ఇప్పటికి ఎక్కడో ఎమ్మెల్యే గెలిచిందో లేదా రాజ్యసభ మొదటి టర్మ్లోనే అడుక్కుని ఉంటే ఇప్పటికి అయిపోయి ఉంది కదా. ఓ విధి విధానం లేని ఒక పార్టీని పట్టుకుని ముందుకు నడిపిస్తూ ఎన్నాళ్ళు ఒకడికి చేయూత పథకం కింద వేరే పార్టీకి జహాపన అని చెప్పి ఈ టైప్ ఆఫ్ రాజకీయంలో 15 ఏళ్ళు మేమే ఉంటాం అన్న దగ్గర ముందు గెలాలి కదా. అందులో బార్టర్ సిస్టంలో 13 మందిని ఆయనే ఇచ్చి ఆయనే గెలిపించుకోడు. చెప్పాలంటే వీళ్ళ దగ్గర గెలిచిన వాళ్ళు ఎవరు? ఇవన్నీ గమనిస్తున్న పరిణామాల్లో అసలు రాజకీయ విలువలు విశ్వసనీయత అన్న దగ్గర రోజు రోజుకి కనుమరుగైపోతుంది. ముఖ్యంగా ఈ పవన్ kalyan గారికి అయితే రాజకీయ శూన్యతలోంచి అసలు ఎక్కడ నుంచైనా సరే కేవలం ఆయన అధికార దర్పాన్ని చలమణి చేసుకోవడానికి మాత్రమే ఆయన అధికారం సంతరించుకున్నాడు. హెలికాప్టర్లో తిరగడానికి నెక్స్ట్ 15 రోజులకు ఒకసారో 10 రోజులకు ఒకసారో ఒకసారి అటెండెన్స్ చేయించుకుని ఆయనకు ఇచ్చిన టాస్క్ అయితే వెరీ క్లియర్. జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా పర్యటనకి వెళ్తే ఇమీడియట్గా ఈయనకు కూడా పర్యటన ఏర్పాటు చేస్తారు. అంతకు మించి పెద్ద హెర్క్యులియన్ టాస్క్ ఏం ఇవ్వట్లేదు. అక్కడ 3 రోజులు పర్యటన అంటే ఇక్కడ కూడా 3 రోజులు పర్యటన పెట్టారు. నిజమైన రైతుల యొక్క సమస్యల పట్ల నిజంగా చెప్పాలంటే ఒక అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు వెళ్ళాలి, లేదంటే ఆర్థిక శాఖ మంత్రి నిన్న వచ్చిన ప్రాథమిక అంచనాల్లో మాకు తక్షణ సాయం కింద ఎంత వచ్చింది కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అట్లీస్ట్ వాళ్ళకి చెక్కులు అందించడానికో లేకపోతే కొబ్బరి రైతుల తీవ్ర నష్టానికి గతంలో చూడండి కంటి తుడుపు చర్యగా ఉల్లి రైతులకు 50,000 రూపాయలు ఇది క్వింటాలకి ఇస్తామని చెప్పిన అచ్చెన్నాయుడు గారు అవి నేల నీటి మాటల కింద మిగిలాయి. ఆ నీటి మూటలైనా సరే కనీసం ఓ మాట అయినా ఓ డెలిబరేషన్ అయినా తీరా చేసి రైతుల యొక్క సమస్యల మీద ప్రతిస్పందించమంటే నేను ఆర్థిక మంత్రిని కాదు, ముఖ్యమంత్రిని కాదు, నేను వరాలు ఇవ్వలేను, ఏదైనా వాళ్ళని అడుక్కుని తెచ్చుకోవాల్సిందని చెప్పాడు. సో ఈ పడదానికి అక్కడ ఎగేసుకుని పోగేసుకుని పోవడం ఎందుకు?
అట్లాగే ప్రసాద్ గారు, మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా ఏపీలో కొంత కన్ఫ్యూజన్ అయితే చాలా క్లారిటీగా ఉంది.
కన్ఫ్యూజన్ ఏం లేదు సార్, కన్ఫ్యూజన్ చేస్తారు.
ఒక శాఖ మంత్రికి సంబంధం లేకుండా ఆయన విజయవాడలో శాఖ మంత్రి ఉంటే ఆ శాఖకు సంబంధించిన ఇంకో మంత్రి మాత్రం జిల్లాల పర్యటనలు ఆరు శాఖకు సంబంధించి వెళ్తున్నారు. ఇక లోకేష్ అయితే దాదాపుగా పూర్తిగా అటు ఢిల్లీ పర్యటనలు, రాజకీయ పరమైన పర్యటనలు కానీ శాఖలకు సంబంధించిన అంశాలు అంటే కేంద్రంలో ఉన్న సంబంధిత శాఖ వద్ద కూడా శాఖకు సంబంధం లేని మంత్రితోనే వెళ్ళి లోకేష్ వెళ్ళి మాట్లాడుతున్నారనే పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది.
అవును,
అంటే ఇది
ఈ పడదానికి గతంలో సజ్జల మీద పడి ఏడ్చేవారు కదా సకల శాఖ మంత్రి అని. మరి వీళ్ళు మంత్రిత్వ శాఖ నుండి కూడా cabinet హోదా నుండి కూడా వాళ్ళు ఎవరు వాళ్ళ పనులు నిర్వర్తించకుండా వేరే శాఖ మంత్రులు ఏ ప్రాతిపదిక మీద పనిచేస్తున్నారు? లేదంటే వాళ్ళకి ఒక పని చేయమనండి సార్, cabinet మంత్రులు అని ఇచ్చి కొన్నాళ్ళు చూడండి, ముఖ్యమంత్రి గారు శాఖ కేటాయించకుండా ఉంటారు. అలా రాష్ట్రంలో అందరికీ cabinet మంత్రులు నిర్ణయించి వదిలేయండి శాఖలు ఇవ్వకుండా, అప్పుడు అందులో అన్నింటిలోనే కలిపడిపోవచ్చు కదా ఈజీగా. ఇప్పుడు జరుగుతుంది అదే కదా.
పరిస్థితులను బట్టి చూస్తుంటే మన కొత్త సంవత్సరంలో కొత్త ముఖ్యమంత్రి వస్తారేమో.
ఏమవుతుంది ఈ ఓ తీరువ దెబ్బలేని ప్రయాణంలో నాకు తెలిసి cabinet మీటింగ్ కూర్చుని చాడీలు చెప్పుకోవడం, సార్ ఈయన నా శాఖలోకి వచ్చేస్తున్నాడు సార్, నా శాఖను ఈయన పర్యవేక్షిస్తున్నాడు, ఆ సివిల్ సప్లై శాఖ మంత్రి చేయవలసిన పని సీజ్ the ship అని ఈయన అన్నాడు, డిస్క్రిప్షన్ లేని పనులు చేస్తే ఏమవుతుంది? ఇవన్నీ చూసాం కదా సార్, ఎన్ని ఎన్ని విషయాలు చెప్పొచ్చు. ఓ పక్క సనాతన ధర్మం అంటాడు, సనాతన ధర్మం అని చెప్పి చంద్రబాబు గారి లడ్డు అనగానే ఇమీడియట్ గా కింద నుంచి పైకి మెట్లు కడిగాడు. తర్వాత ఎన్ని గుళ్ళకి అపచారాలు జరిగాయి, సింహాచల దేవస్థానంలో ప్రాణహాని జరిగితే, లేకపోతే అక్కడ తిరుపతిలో స్టాంపేడ్ జరిగి చనిపోతే, కాశీబుగ్గలో స్టాంపేడ్, ఎక్కడైనా ప్రతిస్పందన ఉందా? పోనా బీజేపీకి భజన చేసే బ్యాచ్ కదా పవన్ kalyan, మా షెడ్ ఇష్టం కదా, ఏం మాట్లాడాడు? ఆ గోవులకు సంబంధించిన 1,80,000 కేజీల గోమాంసం దొరికితే ఇప్పటికి మాట్లేదు. ఆడపిల్లలు ఏమైనా అంటే కుతుకులు నొక్కి చంపేస్తామంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో వైఎస్ఆర్సీపీ అంతాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంత చూస్తాను, సోషల్ మీడియా అంత చూస్తాను అంటాడు. ఓ పక్కన ఆ సుధారాణి పిఏ ఒక ఆడపిల్ల పట్ల, ఒంటరి ఆడపిల్ల పట్ల ఇష్టం ఉన్నట్టు ప్రవర్తిస్తుంటే కనీసం ఖండన లేదు, హోంమంత్రి దగ్గర నుంచి లేదు, ఈయన దగ్గర నుంచి ప్రతిస్పందన లేదు. గతంలో ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో చెప్పింది ఆడపిల్ల పట్ల కన్నులెత్తి చూస్తే అంతు చూసేది మా ప్రభుత్వం అన్నాడు. ఏది అంతు పొంతు లేని దాష్టికాలే జరుగుతున్నాయి. 200 మంది పైచీలకు ఆడపిల్లల మీద ఆపం సొమ్ము తెలియని ముచ్చుమర్రి ఆడపిల్ల ఇప్పటికి దొరకలే. తెలుగుదేశం మోకలు అనంతపూర్లో ఒక ఆడపిల్ల మీద అఘాయిత్యం చేస్తే ఆ చిన్నపిల్ల మానసిక స్థితి సరిగ్గా లేని దాని మీద 13-14 మంది కలిపడిపోతే కనీసంలో కనీసం ఇప్పటికి కూడా దాని మీద ప్రతిచర్యలు లేవు. ఏం మాడుతున్నారండి వీళ్ళు, ఎందుకు వచ్చారో తెలియదు. హెలికాప్టర్లు వేసి తిరుగుతారు కాలు గలిన పిల్లలు ఊరికేను.
మధ్యలో బీజేపీ అనేది ఒక పార్టీ ఉంది కదండి, వాళ్ళు ఏం పెద్ద ఈ మధ్య కనిపించట్లేదు, పెద్దగా మాట్లాడట్లేదు.
మరి సార్ దాని గురించి టైం వేస్ట్. రాష్ట్రానికి చాలా చేసినంత ద్రోహం ఎవడు చేసి ఉండడు. ఎంగిలి చేత్తో కాకిని కొట్టరు. వాళ్ళ కామెడీ ఎలా ఉంటుందంటే, నిర్మలా సీతారామన్ గారు ఫ్లోర్ ఆఫ్ the house లో పార్లమెంట్ చెప్తారు, కానీ పురంధేశ్వరమ్మ ఈనాడును ఆంధ్రజ్యోతి చదివిన పేపరే వార్తలు చెప్తుంది మనకి. వాళ్ళ ఆర్థిక మంత్రిని వాళ్ళు నమ్మరు. 0.83% వాళ్ళ ఓటు బ్యాంక్. ఈ తెలుగుదేశం వాళ్ళు శంకలు ఎత్తుకోబట్టి మన నెత్తుకొచ్చారు వాళ్ళు. లేకపోతే వాళ్ళని పుష్టీకరించేది ఎవరు సార్ తెలుగు రాష్ట్రంలో?
ఎట్లా అండి, అంటే ఓవరాల్గా జర్నీ దాదాపుగా మనకు 2 ఏళ్ళు కావస్తుంది. ఇక త్వరలో 2 ఏళ్ళు కూడా పూర్తి చేసుకుంటున్న వాటిలో ఇచ్చిన హామీలకు సంబంధించినంత వరకు, ఇతర అంశాలకు సంబంధించినంత వరకు చాలా వరకు ప్రకటనలు కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు అని చెప్పేసి రోజు మంత్రులు, ముఖ్యంగా లోకేష్ ట్వీట్ను మనం రోజు చూడాలి. ఎందుకంటే కొత్త విషయాలు లోకేష్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కంపెనీ వచ్చింది, ఈ కంపెనీ వచ్చింది. కంపెనీలు మాత్రం ఇటువైపు అమరావతి కన్నా మళ్ళీ వైజాగ్ వైపే ఎక్కువగా వెళ్తున్నట్టు కనిపిస్తుంది.
కానీ మీకు కనిపిస్తే మీరు నేను కూడా అప్డేట్ అవ్వాలంటే ముందు ఆర్ఓసి వెబ్సైట్ ఓపెన్ చేయండి సార్. రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో ఎన్ని కంపెనీలు రిజిస్టర్ అయ్యాయి, ఈ రోజు రేపట్లో ఏవి పెడుతున్నారు అన్నది అప్డేట్ ఉంటుంది దాంట్లో. అదే ఇండస్ట్రీస్, మినిస్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ దగ్గర నుంచి కూడా డేటా తెచ్చుకోవచ్చు మనం. ప్యారల్గా డేటా తెండి, ఎక్కడ నాకేం కనబడలే. కొత్త పిఎఫ్ అకౌంట్లు ఎన్ని ఓపెన్ అయ్యాయి ఒకసారి ఓపెన్ చేసి చూడండి పిఎఫ్ వెబ్సైట్లోకి వెళ్ళి, అవేవి నాకు కనబడలే. ఎక్కడి నుంచి వచ్చాయి కంపెనీలు? ఒప్పందాలకి కంపెనీ గ్రౌండ్ అవడానికి చాలా తేడా ఉంది.
అట్లాగే మళ్ళీ అమరావతికి సంబంధించినంత వరకు చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులతో మాట్లాడారు. రెండో దశ భూసేకరణ అంశానికి కూడా గ్రీన్ సిగ్నల్ రైతులు ఇచ్చారు. ఇక మనం పెద్ద ఎత్తున పనులు ప్రారంభిస్తామని అంటున్నారు.
ఏం చేసుకుంటారు సార్ భూమి? ఇప్పుడు 34,000 ఎకరాలు ఇచ్చిన రైతులకి శాశ్వత రాజధానిని గజెట్ తేలేకపోతున్నారు. ఇవాళేమో దేశంలో ఉన్న బ్యాంకులన్నీ 5 బ్యాంకుల కింద కుదించారు, అవునా కదా? హలో,
వినిపిస్తుంది ప్రసాద్ గారు?
మరి అవునా కాదంటే అవునో కాదో చెప్పాలి కదా మీరు.
అవునా, అవును అంటున్నానండి, మీకు వినపడలేదు.
మరి 10 బ్యాంకులు పెట్టామని చెవిలో పూలు ఎడుతుంటే తబేలా ఛానల్ ఎవరికైనా చెప్పాలి ప్రజలకి, అక్కర్లేదా?
అవునంట, చెప్పండి.
ఆర్బీఐ అన్నది ఒక ఆయువు పొట్టే కదా రాష్ట్రానికి. ఆర్బీఐ ఎందుకు పెట్టలేదు ఇప్పటిదాకా? గత ప్రభుత్వంలో భూ ఎలకేషన్ కూడా జరిగింది కదా. ల్యాండ్ ఎలకేషన్ తర్వాత కూడా భూ పనులు ఎందుకు మొదలెట్టట్లేదు వాళ్ళు, ఆర్బీఐ వాళ్ళు? అంటే ఇదేమైనా హైదరాబాద్ని ఇప్పుడు ఢిల్లీ పొల్యూషన్ వంక పెట్టింది రెండో రాజధాని కింద చేసి మిగిలిన రాష్ట్రాలను అంతా ఆంధ్రప్రదేశ్లో కల్పించే కార్యక్రమం. అందుకే నాకు తెలిసి అమరావతికి రాజధాని అని అనౌన్స్ చేయట్లేదు, మీరు జాగ్రత్తగా గమనించండి.
ఆ అంశాన్ని కూడా ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్య పెద్దగా ప్రస్తావించట్లేదు.
అదే రైతులు వెళ్ళి గోలెడుతున్నారు. మొన్న కూడా వెళ్ళి ప్రధానమంత్రి గారు వచ్చిన ముందు వెళ్ళి కలిశారు, సార్ ఇది అమరావతి శాశ్వత రాజధాని అని. మీకు జ్ఞాపకం ఉందా గతంలో పోలవరం ముంపు మండలాలు కలపపోతే కానీ నేను ప్రమాణ స్వీకారం చేయనని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు.
అవును
శభాష్ అనుకున్నాం. మరి ఈసారి రెండో టర్మ్ గెలవగానే అమరావతి శాశ్వత రాజధాని కింద మీరు డిక్లేర్ చేస్తాను కానీ ప్రమాణ స్వీకారం చేయనని ఎందుకు చెప్పలేదు? చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు సార్?
అవును.
ఆయన ఏదో హిడెన్ ఎజెండా ఉంది, అది ఎవరికి అర్థం కావట్లే. ఎంతసేపు భూములు భూములు భూములు, ఉన్న దాంట్లో ఒకటి కట్టలే. ఆ విట్టును ఎయిమ్స్ తప్ప ఇంకోటి కనబట్టలేదు నాకు ఆ పరిసర ప్రాంతాల్లో. వచ్చిన కాడి నుంచి కంపలు కొట్టడానికి నీళ్ళు తోడడానికి సరిపోతుంది.
అంతిమంగా
సిఆర్డీ బిల్డింగ్ కట్టారు 11,500 చదరపాటుకి ఖర్చు పెట్టి, అంత కాస్ట్లీయెస్ట్ బిల్డింగ్ ఆ రోజు షాజహాన్ కూడా కట్టి ఉన్నాడు తాజ్మహల్కి అంత ఖర్చు పెట్టి అలాంటి బిల్డింగ్ కట్టారు. ఏడు చేస్తారు దాంట్లో? రైతులు తీవ్ర మానసిక సంఘర్షణ కలిగి ఈ సిఆర్డీ అధికారులు నారాయణ మా ప్రాణాలు తినేస్తారని మొత్తుకుంటారు రైతులు.
నువ్వు ఎక్కడ నా దగ్గర మీ దగ్గర కదా తబేలా ఛానల్లో కూర్చుని చెప్తున్నారు. ఇదేంటి ఇలాంటి వార్త చెప్పాల్సి వస్తుందని బాధపడుతుండే ఓ పక్కన నవ్విపోదురుగాక.
మరి ప్రసాద్ గారు, ఇంకొక అంశం ఏంటంటే కాపుల్లో చాలామంది మన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రిగా అవుతాడు, ఖచ్చితంగా ఏదో రోజు ముఖ్యమంత్రిగా చూస్తామంటున్నారు. కానీ పవన్ kalyan వ్యాఖ్యలు కానీ, janasena జరుగుతున్న పరిణామాలు కానీ, లేదు మనం ప్రస్తుతానికి 15 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు లేకపోతే లోకేష్ వాళ్ళిద్దరిట్లో ఎవరో ఒకరిని ముఖ్యమంత్రిగా చూడాలి, కానీ మన సామాజిక వర్గం కానీ ఇప్పట్లో మనం ముఖ్యమంత్రి కావద్దనే ఆలోచనలో బలంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆ అంశాలనే ఆయన పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది పవన్ kalyan.
అందుకే వాళ్ళ అధికార ప్రతినిధులు కూడా డివిడి బిల్కి రాకుండా చేస్తాడు,
రావట్లేదు ఈ మధ్య.
రావట్లేదు. ఎందుకంటే పాపం వాళ్ళ నిజాలు డైజెస్ట్ చేసుకోలేక ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు పాపం. మీరు గమనించండి సార్, ఒకటి మాట చెప్తాను, ఎవడి రాజకీయ పార్టీ అయినా ఆఖరి కే పాల్ అటు కూడా ఎప్పటికైనా నేనే గెలిస్తే ఎప్పటికైనా నేనే ముఖ్యమంత్రి అంటాడు. కానీ ఇతనిలో ఫస్ట్ ఎవర్ టైం, ఎందుకంటే ఒక రాజకీయ ప్రస్థానంలో ఎలక్షన్కే ఒక సర్టెన్ ఓటు పర్సంటేజ్ బ్యాంక్ అన్నది చూసుకోవాలండి. ఇప్పుడు 3 టర్ములు బట్టి janasena వైఎస్ఆర్సీపీ పార్టీని మీరు గమనించగలిగితే 67 స్థానాలు, ఏ 151 ఇవాళ 11 స్థానాలకు పరిమితం అవచ్చు. గెలిపోవటం పక్క తీస్తే 40% ఓటు బ్యాంక్ అలా స్థిరీకరించుకుంటూ ఉన్నాడు ఆయన. తెలుగుదేశం ఇన్నాళ్ల పార్టీ లెగసీలో 40 సంవత్సరాలు 43 సంవత్సరాల లెగసీలో there stand up audience లాగా 40% స్టాండర్డ్ గా ఉన్నారు గెలిపోవటంలోకి అతీతంగా.
అవునవును.
ఈవెన్ రాయలసీమలో కూడా అంత మెజరబుల్ ఫెయిల్యూర్ అయినా నా విశ్లేషణ నేను చాలాసార్లు చెప్పాను. దాని అగ్రిగేట్ 30-35% ఓటు బ్యాంక్ స్థిరంగా ఉంది వాళ్ళకి, ఓటమే ఉంది అంతే, గెలవలేకపోవచ్చు ఓ 45 నియోజకవర్గాల దగ్గర. అలాంటి రాజకీయ క్షేత్రంలో పార్టీ నువ్వు నేనే అన్నది ఎక్కడ దగ్గర ఇలాంటి అరోనియస్ సర్కమస్టెన్సెస్ యాడ్ అయినప్పుడు 40 పైచిలుక పర్సంటేజ్ తెచ్చుకోవడం బేర్ మినిమం 30-35% ఉన్నోడికి చాలా సులువు. కానీ ఇదే మీరు janasena గమనించుకుంటే పార్టీ పెట్టాను ఏదో మమ్మల్ని ఉద్ధరిస్తానని భావావేశం ప్రకటించిన పాపానికి ఆ రోజు కూటమికి దగ్గర దగ్గర 2% ఓటు బ్యాంక్ యాడ్ అయింది. తర్వాత సొంత పెత్తనాలు ఎలగబెట్టిన పాపానికి 5.6% ఓటు బ్యాంక్ ఆ 134 స్థానంలో ఎంతో నిలబడినప్పుడు మొన్న గీశారు కదా అప్పుడు మొత్తం అందరికీను రాపాకు ఒక్కడు తప్ప మిగిలినోడు గెలిచినోడు పాపం లేదు అక్కడ. ఈయనకైతే 2 స్థానాల్లో ఎగరగొట్టారు. ఈసారి 21 స్థానాల్లో 100% స్ట్రైక్ రేట్ అని చెప్తున్నారు. ఓటు పర్సెంట్ తీయమనండి 6.1%, డబుల్ డిజిట్ కూడా క్రాస్ కావట్లేదు. ఈ పార్టీ ప్రస్థానం వైఎస్ఆర్సీపీకి పారలుగా దగ్గర దగ్గర 14 సంవత్సరాల ప్రస్థానం అది. కానీ ఏం లాభం, ఎవరికి ఉపయోగం? విధి విధానాలు లేవు. ప్రతి దాడికి భావావేశం కలిగిన వంగవీటి మోహన్ రంగ గారు లాంటి వ్యక్తిలాగా ఫీల్ అయిపోతుంటారు ప్రతి ఒక్కడు. ఆయన నిజంగా అలాంటి వ్యక్తి నిలబడి ఉంటే సామాజిక వర్గం బతికుంటే దురదృష్టం, మనం ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయారు ఆ సామాజిక వర్గం.
కానీ
ఆ వ్యక్తి కనుక నిలబడి ఉంటే ఎస్ తగడం బగడం తేలింది. లేదా ఇదే పని చిరంజీవి గారు అప్పుడు పార్టీ పెట్టినప్పుడు ఆ కష్టాలన్నీ ఓర్చి 4 రోజులు ఓపిక పట్టి ఉంటే వీళ్ళెవరికి ఓపికే ఉండదు సార్. ఈ పవన్ kalyan గారికి అస్సలు సహనం అన్నదే లేదు. 2 రోజులు వస్తాడో 10 రోజులు ఎక్కడ ఉంటాడో కూడా వాడికి తెలియదు. దాసరరామ్ గారు అదే మొత్తుకున్నారు మొన్న.
పార్టీ ఆఫీసులో దొరకడు, సచివాలయంలో దొరకడు, ఎక్కడ దొరకడైనా ఏంటి ఇది? ఏం సమస్యలకైనా ప్రతిస్పందన లేకుండా 2 రోజులు వచ్చి ఏదో సేమ్ ఆ సినిమాటిక్ హడావుడి తప్ప అవి ప్రత్యక్ష రాజకీయాల్లో ఈల్డ్ అవ్వవు సార్. అవి నెక్స్ట్ లాంగ్ రన్ లోనూ ఎప్పుడు అవి ప్రాస్పర్ అవ్వవు.
అంటే ఎక్కువగా nagababuని ఏదో పార్టీ వ్యవహారాలు ఎక్కువ చూపిస్తున్నట్టున్నాను నేను.
తాత్కాలిక ఉపశమనాలు
ఎందుకంటే పార్టీ ఆఫీసులో జరిగే కార్యక్రమాల్లో వారానికి ఒకసారి nagababu అయితే కనిపిస్తున్నారు.
ఎందుకు ఎవరికి ఉపయోగం? సాడీలండి అని పార్టీ వేరు సార్, పార్టీ కాదు. ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఆ 21 మంది ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్, వాళ్ళకి వచ్చిన 3 మినిస్టర్ పదవుల యొక్క justification, it is all make sound. రాష్ట్ర సమస్యల పట్ల చిత్తశుద్ధి చాటుకుంటూ గతంలో చూడండి అమరావతి రైతులకి ఏమీ లేకుండా అన్యాయంగా జరిగితే నేను ఊరుకోండి నిలబడతాను అన్న మాటలకి ఇప్పటికి 45,000 ఎకరాలు మళ్ళీ సేకరిస్తున్నాం అంటే ఎవరికండి, ఎందుకు సార్ మనం ఈ పని చేయలేకపోతున్నాం, ఇలాంటివన్నీ మాట్లాడే సామర్థ్యం కనబడుతూ ఉంటే అది పక్కలో ఉన్న పక్కలో బలిలో ఉన్నాడు అన్నది ప్రజలకి పోర్ట్రేట్ అవుతాయి.
కానీ గతంలో అయితే తప్పు పట్టారు భూసేకరణకు సంబంధించి అయితే.
అదే కదా చెప్తున్నాను, భూసేకరణ విషయం తప్పు పట్టడంకి దాని జస్టిఫికేషన్ కావాలి కదా. మళ్ళీ ఎగేసుకున్న వాళ్ళు వస్తున్నప్పుడు ఎక్కడో దగ్గర ప్రజల్ని పరిరక్షించాలి కదా. ఏళ్ళతో అయితే ఏం కాదన్న విషయం అందరికీ తెలిసిన విషయం.